ఫస్ట్లో కొన్ని అప్పచ్చలు అయిపోయినాయి అనమాట. భయం కాదు కానీ అయ్యో ఇంత కష్టపడిపోయిందా అని ఒక ఫీలింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవి చూడండి, నేనైతే ఇప్పుడు పానీపూరి చేస్తున్నా. అందుకోసమని ఎంత రవ్వ, ఇది గోధుమ రవ్వ ఉంటే బొంబాయి రవ్వ వేసుకోవచ్చు. నా దగ్గర గోధుమ రవ్వ ఉంది, నేనైతే గోధుమ రవ్వ అయితే వేస్తున్నా. గోధుమ రవ్వ అండ్ మైదా పిండి రెండు, ఎంతంత రవ్వ ఎంతనో మైదా పిండి కూడా అంతే తీసుకున్నా. దీంట్లో ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు ఏం కాదండి, కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలా. పూరీలు కదా, కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని, ఉత్త ఉప్పే, ఇంకా నార్మల్ వాటరు అంతే నార్మల్లో. ఇందులో వేడి వేడి నీళ్ళు కానీ గోరెచ్చని నీళ్ళు కానీ అవేమి కాదు. రెండు కలిపేటి కలిసేట్టుగా కలుపుకొని కలుపుపెట్టుకొని నానబెట్టుకోవాలి. పిండి ఇట్లా కొంచెం ఇది గట్టిగా కలుపుకోవాలి. అంటే మన చపాతీకి పూరీకి కలుపుతాం కదా సాఫ్ట్గా, అట్లా కాకుండా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నా నేనైతే. నాకైతే గ్లాస్తో ఈ గ్లాస్తో అర్ధ గ్లాస్ నీళ్ళు అయితే పడ్డాయి. ఇప్పుడు బాగా కలుపుకుని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఒక చెంచా అంత నూనె వేసేసుకొని కలిపేసుకొని మరొకసారి దీన్ని వీలైనంత వరకు నానబెట్టుకోవాలి. కలిపేసి దీన్ని ఒక గంట పక్కన అయితే పెట్టేసుకుందాం. నూనె వేసి మళ్ళీ ఇట్లా ముద్దలాగా కలుపుకున్నా. దాదాపు ఒక పదహైదు నిమిషాలు కలుపుకున్నాను. చాలా టైం పట్టింది ఇది బాగా ఇట్లా ఈ ముద్ద రావడానికి ఈ మాదిరి. ఇంక దీన్ని ఒక అరగంట కానీ ఒక అరగంట కానీ పక్కన అయితే పెట్టేసుకుందాం. మూత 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 వేసేసి దీన్ని అయితే పక్కన పెట్టేసి, శనగపిండి చూడండి ఇట్లా కూడా దొరుకుతుంది శనగపిండి వచ్చేసి. నాకు పానీపూరిలో ఎక్కువ మిక్చర్ కావాలి కదా, అందుకని నేనైతే ఇప్పుడు కొంచెం బూందీ టైప్లో చేస్తున్నా. పిండి నానే లోపల ఇవన్నీ చేసుకొని వచ్చేస్తాను. అక్క వచ్చేసింది, నేను దుర్గా ప్రశాంతంగా చిన్నగా మాట్లాడుకుంటా చేసుకుంటా అంటే వచ్చేసింది. గో ఇవన్నీ సమోసాలు చేయాలి నేను. అది ఏందో అది
ఉంది కదా అది బాగున్నాయి.
ఏం పర్వాలే,
అయిపోయిందా? కొత్తిమీర పుదీనా.
కలిపి పిండి ఈ గంటతో మిక్చర్ అయితే వేస్తున్నా, కనపడుతుందా? నీకేంటితో ఏం కా మళ్ళీ వచ్చినావు? ఎప్పుడో ఒకసారి కదా. ఇవేనండి వచ్చేది. రోజు తిరగవు కదక్క, ఎప్పుడన్నా ఒక రోజు. అందుకే నా ఫోన్ చేసింది నాకు కూడా. పానీపూరిలోకి పానీ పానీ కోసం వచ్చి పుదీనా, కొత్తిమీర, కొన్ని పచ్చి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఈ చిన్న ఒక రవ్వ ఒక ఇంచి అల్లము, ఇవన్నీ మిక్సీకి వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. రసం, పుదీనా, కొత్తిమీర, రసం, ఒక నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు అంతే, కారం ఎక్కువ లేదండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇదిగోండి. ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాం వీటిని. ఇదిగోండి ఇట్లా మిక్సీ కొట్టేసి ఇంకా దీన్ని వడపోసుకొని వచ్చేస్తాను వెళ్ళి. మిక్సీ కొట్టుకున్నాను కదా ఇప్పుడు అది రసము. ఈ ఈ నీళ్ళల్లోకి కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నా. చింతపండు గుజ్జు ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు, చాకు గుచ్చుకునింది ఇప్పుడు అది దానికోసం వల్ల చాకు గుచ్చుకుంది. అది వడగట్టుకునే దానికోసం వల్ల
మరి చూసుకోవాలి కదా, అసలే పొద్దున ఉంది, ఎవరు తెగేలాగా చూస్తున్నారు.
అది కాదు ఏరేది కానీ కొంచెం మిరియాల పొడి లైట్గా, ఎక్కువ కాదులేండి, మేము ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ ఎక్కువ తినలేము కాబట్టి తక్కువ తక్కువ వేసుకుంటున్నాం. ఇంకొంచెము మిరప్పొడి, నా ఆల్రెడీ నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం ఇంత మిరప్పొడి. అంటే నేను ఇవైతే వేసుకున్నాను. ఇవన్నీ ఇంకా మిక్సింగ్ చేసేసుకోవాలి.
ఈ కారాలు ఈ నీళ్ళు చేసాము. ఇంకా చపాతీ అవి చెయ్యాలి. ఇంకా కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి చేస్తే ఇంకా అందులోకి ఎర్రగడ్డలు కోసుకుని పెట్టాము. ఇంకా రెడీ అయిపోతాయి. ఇంకా ప్రస్తుతానికి రెడీ అవునాయి. ఇంకా కొంచెం పని ఉన్నది, పని అయినాక మళ్ళీ పెడతాం.
ఇది మసాలాలకి ఎప్పుడూ ఉల్లగడ్డలు చేసేదాన్ని, ఈసారి వచ్చేసి శనగలతో చేస్తున్నా. ఇంకా మసాలాలు ఇవే ఉన్నాయి నా దగ్గర. నా దగ్గర ఏ మసాలాలు ఉన్నాయో అవి మాత్రమే వేస్తున్నాను అనమాట. అన్నీ ఉండాలంటే ఉండవు కదా అందరి దగ్గర. అయ్యో ఫస్ట్ మర్చిపోయినా చూడు, ఫస్ట్ కొంచెం జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర మాత్రమే.
ఆవాలు కాదు, ఉత్త జీలకర్ర. అవి కొంచెం వేగినాక ఎర్రగడ్డ కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, రెండే రెండు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. నా దగ్గర అయితే ఆల్రెడీ ఉడకబెట్టిన శనగలే ఇట్లా డబ్బాలలో దొరుకుతాయి, జమియాలలో చూడండి ఇలా ఉంటాయి. ఇవి తీసుకొని వచ్చి ఇంకా డైరెక్ట్గా ఇందులో వేసే వేసేసి చేసుకోవచ్చు. వేగినాయి. ఇప్పుడైతే టమాటా వేసేసుకుంటున్నా. చూడండి, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక ఇచ్చి దాల్చిన చెక్క మసాలా ఫ్లేవర్ కోసము వేస్తున్నా. కొంచెం మగ్గిన తర్వాత ఇట్లా బాగా నలిపేసుకుంటే కొంచెం మెత్తబడతా. కొంచెం మిరప్పొడి, ఒక చెంచా ధనియాల పొడి, గరం మసాలా, చిన్న చెంచా మిరియాల పొడి, కొంచెం పసుపు, కొంచెము జీలకర్ర పొడి. వీటితో పాటే కొంచెం అల్లగ అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇంకా ఇవే మసాలాలు, మా దగ్గర ఉన్న మసాలాలు మొత్తం వేసేసుకున్నాను నేను. బాగా రాలేదనుకో నన్ను చిన్న కొట్టరు దుర్గా మా యొక్క ఇద్దరు, ప్రయోగాలన్నీ చేసి మా మీద రుద్దుతావు నువ్వు అని. కానీ చేస్తున్నా, బాగా వస్తుందనే అనుకుంటున్నా. ఇది పూర్తిగా బాగా వేగనిద్దాము. ఇదంతా బాగా వేగి నూనె ఇట్లా పైకి వదిలేసింది చూడండి బాగా. ఇప్పుడు ఇవి శనగలు, ఇదిగోండి శనగలు అయితే వేసేసిన. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము. ఇంతవరకు వేయలే కదా, మర్చిపోయినాను, వేసినానో లేదో కూడా గుర్తులేదు. కాబట్టి పెద్దగా అవసరం లేదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పెద్ద చపాతీ లాగా చేసి ఆ ముద్దలు ఆ ముద్ద ఉంది కదా, మనం చపాతీ పిండి పిసుక్కున్నాం కదా, అది పెద్ద ముద్దలాగా పెద్ద చపాతీ చేసేసి ఈ మూత ఉంది చూడండి, బాటిల్ మూత, ఈ మూతతో ఇలా అన్నీ నొక్కేసుకొని చిన్న చిన్న పూరీలు అయితే తయారు చేసుకున్నా. అవన్నీ ఇక్కడైతే చేసి పెడుతున్నాను. నేను అనుకున్నంత బాగా అయితే రాలేదు కానీ పర్వాలే, పూరి అయితే బాగుంది. మెత్త కాకపోతే మెత్తగా వచ్చింది. ఇంకెలా పిండి కలపాలా అనేది నాకైతే తెలియటంలే, కానీ బాగా వచ్చినాయి. మళ్ళీ పెట్టి కూడా చూపిద్దాంలే ఏమేం చేసాము అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే అయినాయి. ఇంక మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తా, అప్పుడు చూద్దాము.
పానీపూరి అయితే అయిపోయిందండి. మరీ అంత ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు కానీ పర్వాలేదు, బాగానే వచ్చినాయి. గడ్డలు మెయిన్ పానీపూరి పూరి, ఇది పానీ.
పానీ, ఇందులోకి శనగలు ఉంటాయి కదా, అదైతే పోసేసా మసాలా కింద. తినేద్దామా? ఇందులోకి రెండు చేత వేస్తే కింద పడిపోతాయి, అందుకని ఇట్లా వేసేస్తున్నా. ఇందులోకి కొంచెం మసాలా, కొంచెం ఇదిగోండి ఇలా పానీ. ఎర్రగడ్డలు దొరకవి, నేను తీసుకొని వచ్చేసా. బాగా కుదిరింది దుర్గా. ఇలా బొక్క పెట్టేసి
అట్లా
నిజంగా అండి,
అట్లా చేయాలా?
రోడ్ సైడ్ మనం తీసుకుంటాం కానీ దుర్గా, వాళ్ళు చేసే ఇకారాలు చూస్తే అసలు నోట్లో పెట్టలేము తెలుసా. వచ్చిన కాడికి రాని మన ఇంట్లో చేసుకుంటేనే మేలు. సౌండ్స్ అంతా రాకూడదమ్మా. నేను తినేస్తున్నా, నాకైతే బాగా అనిపించినాయి దుర్గా. నువ్వు కూడా తిని చెప్పు గట్టిగా, బాగుందా బాగాలేదా. ఫస్ట్లో కొన్ని అప్పచ్చలు అయిపోయినాయి అనమాట, అంటే అస్సలు పొంగలేదు, భయం వేసింది, పోయింది. భయం కాదు కానీ అయ్యో ఇంత కష్టపడిపోయిందా అని ఒక ఫీలింగ్. దుర్గా పూరీలు పెద్ద పెద్దగా వస్తాయి అనింది. నీకు చాలా ముచ్చటగా ఉన్నాయి కదా పూరీలు చిన్నవి. ఎలా ఉన్నాయి దుర్గా? సరిపోయినాయి అన్నీ? బాగా అనిపించినాయి కదా. అలా ఈరోజు మా వీడియో అయితే ఇది. మా వీడియో కానీ నచ్చితే వీడియో కానీ అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మీరందరూ, సరేనా? ఎవరైనా చేసుకొని తినేవాళ్ళు ఉంటే చేసుకొని తినవచ్చు కూడా. బాయ్.